అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ వారు కొంత దూకుడు పెంచినట్టుగా కనపడతా ఉంది. కాకపోతే మన తెలుగు వాళ్ళు నమ్మరు అంత ఈజీగా. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో సిబిఐ దూకుడు పెంచిందన్నా, ఈడీ దూకుడు పెంచిందన్నా నమ్మరు. నమ్మకం కోల్పోయినాయి ఆ సంస్థలు. కాకపోతే పరిస్థితులు చూస్తే మాత్రం కొంత దూకుడుగా ముందుకెళ్లే పరిస్థితి కనపడతా ఉంది. రియాలిటీలో ఇదే దూకుడు కనపడిద్దా లేదా రాబోయే కాలంలో మనం చూడాలి. కాకపోతే ఈ నెల ఇరవై రెండో తారీఖు వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని విచారణకు పిలిచారు. ఇరవై మూడో తారీఖు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని విచారణకు పిలిచారు. వెంట వెంటనే ఇరవై రెండో తారీఖు ఏమో వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, ప్రస్తుతం వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని ఏమో ఇరవై మూడో తారీఖు విచారణకు పిలిచారు. మీకు గుర్తుంది కదా, ఏపీ మద్యం స్కామ్లో సిట్టు విచారణ స్టార్ట్ అయినప్పుడు విజయసాయిరెడ్డి సిట్టు విచారణకు హాజరై అనేకమైనటువంటి విషయాల్ని వెల్లడించారు. ఒక రకంగా అప్రూవర్గా మారినట్టే మారి చాలా విషయాల్ని సిట్టుకు చెప్పాడు. తన ఇంట్లోనే మద్యం పాలసీ రూపొందించబడిందని, హైదరాబాద్లో తన ఇంట్లో రెండు మీటింగ్ జరిగాయని, అలాగే విజయవాడలో తన ఇంట్లో ఇంకొక మీటింగ్ జరిగిందని, మద్యం పాలసీని రూపొందించింది తాను, రాజు కసిరెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జర్ రెడ్డి అని చాలామంది పేర్లు వెల్లడించాడు. అసలు రాజు కసిరెడ్డి పేరు బయటకు తీసిందే విజయసాయిరెడ్డి. మద్యం స్కామ్లో ఏ వన్గా ఉన్నటువంటి రాజు కసిరెడ్డిని బయటపెట్టింది విజయసాయిరెడ్డి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు దాకా విజయసాయిరెడ్డి సిట్టు విచారణప్పుడు పోలేదు. ఇప్పుడు ఈడీ విచారణ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా చెప్పేటువంటి అవకాశం ఉందా? ఏ ఈ అనుమానం రావడానికి కారణం ఏంటంటే నిన్న విజయసాయిరెడ్డి గారు చేసిన ట్వీట్. అంటే వెనుజులా దేశ అధ్యక్షుణ్ణి ట్రంప్ ఎలా ఎత్తకెళ్ళాడో, ఎందుకు ఎత్తకెళ్ళాడు? క్వార్టరీ సహకరించింది, క్వార్టరీ అమ్ముడుపోయింది. అలాగే క్వార్టరీలో బందీగా ఉన్నటువంటి ఓ ప్రజానాయకుడు ఆలోచించుకొని నీ పరిస్థితి కూడా రియాలిటీలో ఏమవుద్దో అనేటువంటి ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ మాట్లాడారు. అంటే ఇరవై రెండవ తారీఖు ఈడీ విచారణకు హాజరు కాబోతున్నాను అనేటువంటి సమాచారంతో ఆయన మాట్లాడటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈడీ ముందు పెట్టబోతున్నారు అనేటువంటి ఒక చర్చ స్టార్ట్ అయింది. సరే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి దాకా కేసు వెళ్ళిద్దా లేదా చూద్దాం. కాకపోతే ఇరవై మూడో తారీఖు మిథున్ రెడ్డి గారి విచారణ ఉంది. ఖచ్చితంగా మిథున్ రెడ్డి గారిని అయితే ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారు ఇరికిస్తారు. గతంలో ఎలాగైతే సిట్టు విచారణప్పుడు మిథున్ రెడ్డి గారి పేరు చెప్పారో ఇప్పుడు కూడా మళ్ళా అదే రిపీట్ చేసే అవకాశం ఉంది. అందులో విజయసాయి రెడ్డికి ఒక కోరిక ఉంది, తన తిరిగి మళ్ళీ రాజ్ తన రాజ్యసభ సీట్ తనకు కావాలి, బీజేపీలో చేరాలి, రాజకీయంగా యాక్టివ్ కావాలి, అసలు బీజేపీ కోసం ఒక టీవీ ఛానల్ నడపాలని, ఒక వార్తా పేపర్ నడపాలని కూడా విజయసాయిరెడ్డి అనుకుంటున్నారు. కాకపోతే బీజేపీలో చేరటానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవట్లేదు. అంటే చేరటానికి ఆయన సిద్ధం, చేర్చుకోవడానికి బీజేపీ కూడా కొంత సిద్ధంగానే ఉంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామి కాబట్టి ఆయన అనుమతి లేకుండా బీజేపీలో చేర్చుకునే అవకాశం లేకపోవడం వల్ల విజయసాయిరెడ్డి చేరిక ఆగిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఏపీ లిక్కర్ స్కామ్లో ఈడీకి సహకరించి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సమాచారాన్ని ఇచ్చి, మిథున్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇచ్చి అసలు ఏం జరిగిందో పోసగొట్టినట్టు కనుక ఈడీకి కనుక క్లియర్ కట్గా చెప్పగలిగితే మళ్ళీ కొంత కూటమి వాళ్ళు కొంత విజయసాయిరెడ్డి పట్ల సాఫ్ట్గా ఉండేటువంటి అవకాశం ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా గత కోపాన్ని మర్చిపోయి కొద్ది సాఫ్ట్గా విజయసాయిరెడ్డి గారి పట్ల ఆలోచించవచ్చు. దానివల్ల బీజేపీలో చేరికి అవకాశం దొరికిద్ది అనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. మరి విజయసాయిరెడ్డి గారు నిజంగా ఈడీ విచారణలో, సిట్ విచారణలో చెప్పినట్టు సిట్ విచారణలో చెప్పని విషయాలు కూడా చెప్తారా? గతంలో అయితే చెప్పాను నేను విజిల్ బ్లోయర్ని, నాకు తెలిసిన ప్రతి సమాచారాన్ని సందర్భాన్ని బట్టి చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని విజయసాయిరెడ్డి గారు చెప్పారు. మరి ఇరవై రెండో తారీఖు విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పబోతున్నారు? ఇరవై మూడో తారీఖు మిథున్ రెడ్డి గారి విషయంలో ఏం జరగబోతోంది? మిథున్ రెడ్డి గారిని అయితే మళ్ళీ అరెస్ట్ చేస్తారనేటి తెలియ వస్తా ఉన్న సమాచారం. ఎందుకంటే మిథున్ రెడ్డి ఆల్రెడీ సిటీ విచారణలో అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు. ఇప్పుడు ఈడీ మళ్ళీ అరెస్ట్ చేయొచ్చు. ఏ ఎవరికి వాళ్ళే, ఏ కేసు ఆ కేసే. గతంలో సిట్ అరెస్ట్ చేసింది అంటే అది వేరు, ఇప్పుడు ఈడీ అరెస్ట్ చేయడం వేరు. కాకపోతే ఈడీ కేసులో బెయిల్ రావటం అంత ఈజీ కాదు. ఒక్కసారి ఇప్పుడు ఈడీ కేసులో కనుక మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు అంటే కొన్ని నెలల పాటు బెయిల్ రావడానికి అవకాశం లేదు. గతంలో కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మనీష్ సిసోడియా అయితే దాదాపు ఒక రెండు సంవత్సరాలు జైల్లోనే ఉన్నాడు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యి అంత ఈజీగా బెయిల్ రాని పరిస్థితిలోకి వెళ్ళిపోతారా అనేది చూడాలి. అయితే సరే, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా లేదా, విజయసాయి రెడ్డి గారు ఏం చెప్తారు అన్న దానికంటే కూడా ఈ కేసు అంతిమ లబ్ధిదారు దాకా ఈడీ తీసుకెళ్ళిద్దా? చాలామందిలో హోప్ ఉంది ఖచ్చితంగా ఈ కేసు జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళిద్దని. ఎందుకంటే వీళ్ళంతా చిన్న చేపలు, కానీ స్వరచేప కదా కావాల్సింది, తిమింగలం కదా కావాల్సింది. తిమింగలాన్ని వదిలేసి స్వరచేపను వదిలేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని జైల్లో పెట్టాం, మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినాం, ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, బాలాజీ గోవిందప్ప గారిని అరెస్ట్ చేశాం అంటే జనాలకి అది పెద్దగా వెళ్ళదు. ఇప్పుడు ఈ కేసు రియాలిటీ ఎక్కడ? అసలు ఈ కేసు స్కామ్ మూల మూలకారకుడు ఎవరు? అంతిమ లబ్ధిదారు ఎవరు? విచారణ సంస్థలు చెప్తున్నాయి జగన్మోహన్ రెడ్డి అని. మరి జగన్మోహన్ రెడ్డి అయినప్పుడు అంతిమ లబ్ధిదారు ఆయన అయినప్పుడు ఆయన అరెస్ట్ ఎప్పుడు, ఆయన దాకా విచారణ ఎప్పుడు పోతుంది? ఇది ఖచ్చితంగా ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. చూడాలి ఈడీ విచారణ ఎక్కడి వరకు వెళ్ళిద్ది. గత గత ఈడీ కేసులో విచారణ జరిగినట్టే ఇది కూడా ఉంటుందా, లేదా ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? ఈడీ కొంత నమ్మకాన్ని తిరిగి తెచ్చుకోవడానికి ఉన్న అవకాశం.
మరి తెచ్చుకోగలిగిద్దా లేదా? అంటే గతంలో జగన్కి బీజేపీకి ఉన్న సంబంధాలు వేరు, ఇప్పుడు జగన్కి బీజేపీకి ఉన్న సంబంధాలు వేరు. ఆ గతంలో బీజేపీకి చంద్రబాబుకి ఉన్నటువంటి గ్యాప్ వేరు. ఇవాళ ఎన్డీఏ కూటమిలో బీజేపీతో కలిసి చంద్రబాబు ఉన్నారు, ఎన్డీఏ కూటమిలో కీ రోల్గా ఉన్నారు. సో గతంలాగా జగన్ని బీజేపీ సేఫ్ గార్డ్ చేసేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఖచ్చితంగా ఈ కేసు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది, జగన్ దాకా వెళ్ళడానికి అవకాశం ఉంది, జగన్ విచారణ జరిగే అవకాశం ఉంది, జగన్ అరెస్ట్ కూడా జరిగే అవకాశం ఉంది అనేది చర్చ నడుస్తుంది. ఒకవేళ విజయసాయి రెడ్డి కనుక జగన్ సంబంధించినటువంటి విషయాలన్నీ బయట పెడితే ఈ కేసు చాలా కీలకం కాబోతా ఉంది. Yeah, thank you.